శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆశ్వేజ శుద్ధ నవమి బుధవారం. ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం. ఈరోజు అక్టోబర్ 1, 2025 తేదీ బుధవారం. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 11:28 అయితే 12:16 వరకు ఉంది. వజ్యం మధ్యాహ్నం 1:18 అయితే 3 వరకు కూడా వజ్యం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు నక్షత్రం ఏంటంటే ఉత్తరాషాఢ నక్షత్రం ఎవరికి తారాబలం కుదురుతుందో మనం పరిశీలించినట్టయితే భరణి, రోహిణి, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, ధనిష్ట, పూర్వభద్ర, రేవతి. ఈ నక్షత్రంలో జన్మించినట్టు మన మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రం ఏంటంటే ఉత్తరాషాఢ అనుకూలంగా ఉంటుంది. అందువలన ఇప్పుడు చెప్పుకున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు దేవీ శరన్నవరాత్రుల్లో 9వ అవతారం రాజరాజేశ్వరి దేవిగా ఈరోజు అమ్మవారు కొలువై ఉంటారు. అమ్మవారికి క్షీరాన్నాన్ని నైవేద్యంగా ఉంచి అమ్మవారిని ఆరాధించినట్టయితే సకల ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారని చెప్పి శాస్త్రరీత్యా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరలా రేపు శుభోదయం కార్యక్రమంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అంతవరకు మన మిత్రులందరికీ మరొకసారి శుభోదయం. ఇట్లు మీ pedababu siddanthi, గొల్లల మామిడాడ.